అరెస్ట్ వారెంట్స్ అవి కేసు ఇష్యూ.
మీకే తెలియాలి, మీరు వేస్తున్నారు న్యూస్. మీకే.
ఇటీవల బెంగళూరులో రేవ్ పార్టీలో పాల్గొని సంచలనం రేకెత్తించిన సినీ నటి హేమ తిరుమలకు వచ్చారు. ఉదయాన్నే ఆమె స్వామి దర్శనం చేసుకున్నారు. అనంతరం బెంగళూరు రేవ్ పార్టీలో పాల్గొనడంపై మీడియా ప్రశ్నలకు సమాధానంగా మీరే కదా రాసేది, మీకే తెలుసు అంటూ దాటవేశారు. బెంగళూరులో రేవ్ పార్టీకి సంబంధించి నటి హేమపై పోలీసు కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. మొదట మాత్రం తాను అసలు బెంగళూరులోనే లేనని చెబుతూ బుకాయించారు. చివరకు పార్టీలో ఆమె ఉందని తేలడంతో కిక్కురు మనకుండా మిన్నకుండిపోయారు.
ఇప్పుడు కొత్త ఏం కాదు కదా.
మేడం, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్. రెడీయా వాసు? రెడీయా? చెప్పండి మేడం, చెప్పండి మేడం.
దర్శనం చాలా బాగా జరిగిందండి, హ్యాపీ. చాలాసేపు గుళ్ళో కూర్చుని వచ్చాను. చిన్నప్పటి నుంచి వస్తున్నాను ఇక్కడికి. ఇది నా పుట్టిల్లని మీకు అందరికీ తెలుసు కదా. బ్రహ్మాండంగా జరిగింది. Thank you.
ఆ కేసు విషయం ఏమైంది? అరెస్ట్ వారెంట్స్ అవి కేసు ఇష్యూ.
మీకే తెలియాలి, మీరు వేస్తున్నారు కదా న్యూస్. మీకే.
అక్క కామన్.
Side side అమ్మా.
చిన్నారి చిన్నారి చిన్నారి, ఓకేనా? సరే, మళ్ళీ మళ్ళీ
దా. రే, నువ్వు మేడంతో ఉంది, మేడం లాగు, మళ్ళీ లాగుతా తీసుకొచ్చావు నువ్వు.
ఇప్పుడు కొత్త ఏం కాదు కదా.
మేడం, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్. రెడీయా వాసు? రెడీయా? చెప్పండి మేడం, చెప్పండి మేడం.
దర్శనం చాలా బాగా జరిగిందండి, హ్యాపీ. చాలాసేపు గుళ్ళో కూర్చుని వచ్చాను. చిన్నప్పటి నుంచి వస్తున్నాను ఇక్కడికి. ఇది నా పుట్టిల్లని మీకు అందరికీ తెలుసు కదా. బ్రహ్మాండంగా జరిగింది. Thank you.
ఆ కేసు విషయం ఏమైంది? అరెస్ట్ వారెంట్స్ అవి కేసు ఇష్యూ.
మీకే తెలియాలి, మీరు వేస్తున్నారు కదా న్యూస్. మీకే.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.